వేసుకున్న తర్వాత నాకు కొంతమందికి తగ్గింది, మీరు మాట్లాడిన వాళ్ళలో కొంతమంది తగ్గలేదు అనేది ఒక క్వశ్చన్ ఉంది. దాన్ని ఎలా ఆన్సర్ చేయాలి? ఫస్ట్ పాయింట్, తగ్గన గ్యాస్ ప్రాబ్లం తగ్గని వాళ్ళకి వాళ్ళ పడుతున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళకి లైఫ్ మీద ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఒకే డాక్టరు ఒకే టాబ్లెట్స్ ఇస్తున్నారు, ఒకళ్ళు తగ్గుతుంది, ఒకళ్ళు తగ్గట్లేదు, అదొక క్వశ్చన్. తర్వాత ఈ టాబ్లెట్స్ వల్ల తగ్గకపోతే ఏంటి అనేది ఫస్ట్ చూసుకుంటే అసలు గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? చాలా మందికి అర్థం కాని ఏంటంటే, ఇది పొట్ట అంటే మొత్తం మనం పొట్టని బిలీవ్ చేస్తాం, ఎందుకంటే మనం చూడం కాబట్టి. సో చాలా మంది చికెన్ మటన్ తింటారు, అందరు తెలుసు అది. ఆ యొక్క షీప్ గోట్ కట్ చేసినప్పుడు దాంట్లో పేగులు అనేవి ఉంటాయి. ముందు తీసుకున్న ఆహారం ఒక దాంట్లో స్టోర్ అవుతుంది, తర్వాత చిన్న పేగు పెద్ద పేగు, బోటియా బోటి అంటారు, బోటి బోటి, ఆ బోటి అంతా పొట్ట లోపలే ఉంటుంది.
Both.
అది కాదు, బేసికల్లీ డాక్టర్లు మాట్లాడే పొట్ట ఏంటంటే ఏదైతే ఫస్ట్ స్టోర్ అవుతుందో దాన్ని స్టమక్ అంటాము, దీన్ని మొత్తం కలిసి అబ్డామిన్ అంటాము. సో చాలా మంది కన్ఫ్యూజన్ అనమాట, ఏంటి మనం తీసుకున్న ఆహారం అక్కడే ఉంటుంది, ఇవాళ నేను తినలేదు కాబట్టి పేగంతా క్లియర్గా ఉంటుంది అనేది సర్వసాధారణ అనుకుంటారు. ఫస్ట్ మనం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం నోట్లో పెట్టంగానే ఒక వెయిట్లో ఎలా అయితే కింద పడుతుందో అలాగా మీకు ఈ నోట్లో నుంచి ఈ పొట్టలో వరకు ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. వచ్చేసిన తర్వాత ఆ పొట్టలో వచ్చినప్పుడు ఇక్కడ వాల్వ్ ఒకటి ఉంటుంది, అది లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత లోపలికి వెళ్ళి పొట్టలో స్టోర్ అవుతుంది 2 అవర్స్. తర్వాత కొంతమందికి ఏమంటే వాల్వ్ లూజ్గా ఉండటం వల్ల గ్రావిటీ వల్ల వెనక్కి వచ్చేస్తుంది అనమాట గ్యాస్. సో ఈ మూడు జరుగుతూ ఉంటాయి. దీని ముందు ఫస్ట్ దీన్ని అర్థం చేసుకుంటే తర్వాత ప్రాబ్లమ్స్ మనకి క్లారిటీ వస్తుంది. సో దీంట్లో ఏమవుతుందంటే ఈ వాల్వ్ లూజ్గా ఉండటం వల్ల చాలా మంది పడుకున్నప్పుడు దానివల్ల వాటర్ కొద్దిగా వెనక్కి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ బాటిల్ ఉందనుకోండి, ఈ బాటిల్ ఎలా వస్తే ఏమవుతుంది, మూత వేసినంతసేపు అక్కడ ఉంటుంది, మూత తీసిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. సో అలా గ్యాస్ పైకి వస్తూ ఉంటుంది. సో గ్యాస్కి టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఎందుకు తగ్గట్లేదు అనేది ఒక క్వశ్చన్. సో నువ్వు గ్యాస్ బిల్ వేసుకున్నావు కదా శ్రవణ్ కదా, శ్రవణ్.
అవును.
సో నా దగ్గర రాకముందు చాలా హాస్పిటల్ తిరిగావా?
Yeah!
ఎన్ని హాస్పిటల్ తిరిగావు?
మినిమమ్ ఒక 4, 5
4-5 తిరిగావు. ఎన్ని సంవత్సరాలు తిరుగుతున్నావు?
2 ఇయర్స్.
2 ఇయర్స్ తిరుగుతున్నావు. 2 ఇయర్స్లో నీకు అందరూ గ్యాస్ బిళ్ళలే ఇచ్చారు.
అవును.
సో పాయింట్ ఇక్కడ ఫస్ట్ పాయింట్, గ్యాస్కి సంబంధించిన బిళ్ళలు ఇచ్చినప్పుడు గ్యాస్ ఎందుకు తగ్గట్లేదు. సో అమ్మ నువ్వు కూడా చాలా చాలా ఏళ్ళుగా సఫర్ అయ్యావు కదా గ్యాస్కి, 1 year suffer అయ్యి ఏమయ్యేది నీకు ప్రాబ్లం?
1 year. రిఫ్లెక్షన్స్ పైకి రావడం, బ్రీతింగ్ కంఫర్ట్ లేదు, స్ట్రక్ అవుతుంటారు.
బ్రీదింగ్ కూడా కంఫర్ట్ లేకుండా. స్టక్ అవుతూ ఉండేది. గుండె దడలాగా ఉండేదా నీకు?
ఆ!
చేతిలో నొప్పి ఉండేది, పెయిన్ లేదు, బ్రీదింగ్ ప్రాబ్లం ఉండేది.
పెయిన్ లేదు. జస్ట్ బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఉంది.
సో ఇది చాలా ఇంపార్టెంట్. సో గ్యాస్ వచ్చినప్పుడు బ్రీదింగ్ డిఫికల్టీ కొంతమందికి ఉండే, ఆయాస పడుతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే హార్ట్ డాక్టర్ దగ్గరికి, కార్డియాలజిస్ట్ దగ్గరికి కూడా వెళ్తూ ఉంటారు. నువ్వు వెళ్ళావా కార్డియాలజిస్ట్? నువ్వు వెళ్ళావా?
నేను వెళ్ళాను సార్.
నువ్వు వెళ్ళావా? ఓకే. నీ వయసు హార్ట్ అటాక్ వస్తుంది అనుకున్నావు,
కాకపోతే భయం వేసింది.
భయం వేసింది. సరే, good point. So heart gastroenterologist కాకుండా హార్ట్ స్పెషలిస్ట్ కూడా వెళ్ళి స్కాన్లు అవి చేసుకుని వస్తారు. సో నేను చెప్పదలసింది ఏంటి అని అంటే, ఇక్కడ అది హార్ట్కి సంబంధించి డిస్కంఫర్ట్ ఎందుకు వస్తుందంటే ఆ ఫుడ్ పైప్ నోట్లో నుంచి హార్ట్ వెనకాల నుంచి వెళ్తుంది ట్యూబ్. సో దానికి ఏంటంటే అలా నీకేముండే సింటమ్స్?
నాకు పాల్పిటేషన్స్ ఉండే సార్.
గుండె దడ,
అవును సార్. రిఫ్లెక్స్ ఉండేది.
రిఫ్లెక్స్ ఉండేది, ఓకే, బ్లోటింగ్, కడుపు ఉబ్బరం కూడా ఉండేది.
గ్యాస్ బ్లోటింగ్.
సో ఇక్కడ ఎందుకు నేను ఈ పాయింట్స్ డిస్కస్ చేస్తున్నానంటే ప్రతి పేషెంట్కి సేమ్ గ్యాస్ డిఫరెంట్ డిఫరెంట్గా ప్రజెంట్ అవుతూ ఉంటారు. చాలామంది వచ్చి సార్ గ్యాస్ ప్రాబ్లం అంటారు. గ్యాస్ ప్రాబ్లం అంటే ఏంటంటే కొంతమందికి ఏంటంటే మోషన్ రాకపోవడం, డైజెషన్ అవ్వలేదంటారు. ఆ వాళ్ళలో ఏంటి డైజెషన్ అవ్వలేదంటే కడుపు ఉబ్బరం. సో ఇవన్నీ పెద్ద పెద్ద పదాలు. సో యాజ్ అ గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ నాకు తెలియదు అవంటే ఏంటో. సో చాలామంది ఏంటంటే వాళ్ళు వచ్చి గ్యాస్ ప్రాబ్లం ఉంది సార్, టాబ్లెట్ వేసుకున్నాను అంటారు అన్నమాట. సో అవన్నీ పక్కన పెట్టేస్తే, సో ఈయనకి గుండె దడ, గ్యాస్ పైకి రావడము, ఇంకేమైనా ప్రాబ్లమ్స్, పొట్టఉబ్బరం.
బ్లోటింగ్.
సో ఈయనకి ఇచ్చిన మందులు పనిచేసినాయా పనిచేయలేదు నీకు?
నేను 6 మంత్స్ ఆఫ్టర్ నాకు కొంచెం మళ్ళా కంట్రోల్.
ఇనిషియల్గా పనిచేసినాయి.
అవును సార్.
ఓకే, సో ఈయనకి మందులు పనిచేసినాయి ఇనిషియల్గా, తర్వాత పనిచేయాల.
తర్వాత
ఓకే, గుడ్ పాయింట్. మీకు పనిచేసిందమ్మా టాబ్లెట్స్?
3 మంత్స్ బెటర్. బట్ కొంచెం ప్రాబ్లమ్ అయితుందని గడ్ ఎక్స్‌ప్రెస్ చేసేసి.
గైడెన్స్ ప్రొసీజ్ చేస్తాం. సో అయినా మందులు వేసుకున్నప్పుడు కూడా మధ్య మధ్యలో వచ్చేదాన్ని కదా.
ఆ! అది.
నీకు నువ్వు డైట్ ఫాలో అయ్యావు కదా బాగానే, ఎప్పుడైనా తిన్నా అదే పులిహార తింటే ఎక్కువ అయ్యేది.
ఆ! డైట్ ఆ! డైట్ పర్ఫెక్ట్
అప్పుడు ఏది తినాలన్నా భయం వేసేదా నీకు?
ఆహా! ఫుడ్ డైట్ స్టాప్ చేసేదాన్ని ఇంకా ఫుడ్ ఇమ్మీడియేట్‌గా ఇంక తీసుకోకుండా.
అది తీసుకుంటే బాధపడేదానికి ఆపేసేదాన్ని. నీ పరిస్థితి
ఆ!
నాకు అంటే ఈ పులిహోర లాంటివి తీసుకున్నప్పుడు ఎక్కువ వేస్తుంది.
ఎక్కువ అయ్యేది. Okay, fine fine. So మా పాయింట్ ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఎందుకు వస్తుందంటే quality of life. Quality of life అంటే ఏంటంటే మనం నిజంగా జీవితకాలం అది ఆపేసి బతికేయగలమా లేదా అనేది క్వశ్చన్ ఇక్కడ. ఏమమ్మా? సో పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్న భయం, ఇంట్లో పూజలు చేయాలన్న భయం, అవునా? అన్నీ మంచిగా ఉండేదాన్ని అలా పెట్టగలిగేదాన్ని కానీ నువ్వు తినగలిగేదాన్ని కాదు, అవునా? సో ఇవన్నీ క్వశ్చన్స్ ఏ పేషెంట్కి వాళ్ళు స్వతహాగా ఆన్సర్ చేసుకోవాలి. దీన్ని క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటాం అనమాట. సో కొంతమందికి పేషెంట్స్కి సేమ్ గ్యాస్ బిల్డ్ ఒకప్పుడు పనిచేసి ఒకప్పుడు పనిచేయలేదు అనుకుంటే జనరల్గా మేము పేషెంట్ని మీరు వద్దన్న ఫుడ్ తిన్నారనో అదనో ఇదనో చెప్తూ ఉంటారు. సో నేను అంత ఎక్కువ స్ట్రెస్ చేయను, ఎందుకంటే డైట్ మీద ఎంతకాలమైనా ఉండగలం మనం తినకుండా, ఫస్ట్ పాయింట్, అవునా? సో అప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ వచ్చినప్పుడు దానికి పర్మనెంట్ సొల్యూషన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఎండోస్కోపీ చేసినప్పుడు ఇక్కడ ఉన్న గ్యాప్ని నేను అసెస్ చేసుకుంటాను, ఎంత సివియర్గా ఉంది ఏంటి. ఎర్లీ స్టేజ్లో గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఉంటే సర్జరీ లేకుండా క్లిప్స్ వేస్తాం, దాన్ని గర్డెక్స్ అంటాము. సో వాటి గురించి చెప్తారు. తర్వాత ఏంటంటే ఫండోప్లికేషన్ చాలా పెద్దది ఉన్నది, so we went for fundoplication. Gerdex అడిగా అనుకుంటారు, గర్డెక్స్ అడిగా ఫండోప్లికేషన్ నీకు జరిగి ఆల్మోస్ట్ 12 నెలలు అవుతుంది, 12 months అవుతుంది.
యాహ్! సార్. ఫండోప్లికేషన్ వెళ్ళిపోదామని చెప్పారు. అవును.
మీకు జరిగిన నెలలు
నాకు 6, 7 మంత్స్.
రావాలి, 6-7 months అవుతుంది. Okay fine. So ఇక్కడ 6 months, అక్కడ 12 months.
12 months.
ఈవిడికి సర్జరీ లేకుండా చేయటం ప్రొసీజరు, ఆయనకి సర్జరీతో చేయటం ప్రొసీజరు. సో ఈ ప్రాసెస్లో నేను చెప్తుంది ఏంటంటే ఒకరికి ఒక టైప్ ఆఫ్ ప్రొసీజర్ చేశారు, ఇంకోళ్ళకి ఇంకో టైప్ ఆఫ్ ప్రొసీజర్ చేశారు అనేది 2 పాయింట్స్ చూసుకుంటే, సో ఇక్కడ ఏంటంటే గ్యాప్ మరీ పెద్దగా ఉంటే ఆ క్లిప్స్ నేను సజెస్ట్ చేయను. గర్డెక్స్ అనేది చాలామంది ఏంటంటే ఆన్లైన్లో చాట్ చేస్తుంటారు, సార్ గర్డెక్స్ కావాలి అదే చేయాలి. సో నేను జనరల్గా ఏం చేస్తానంటే ఫర్ ఎగ్జాంపుల్ పైన చూసి వచ్చాను, ఒక 8 hours surgery, hernia surgery 4 సార్లు ఫెయిల్ అయింది వేరే హాస్పిటల్లో. సో ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే let's deal with the experts, do the experts job. మీరు డాక్టర్కి ఏం చేయాలో మీరు చెప్పొద్దు, నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు నాకు తెలిసిన సబ్ స్పెషాలిటీలో నేను తెలిసినా కానీ నేను సజెస్ట్ చేయను, ఎందుకనంటే that's when you get the best of it. So మీరు డాక్టర్కి ఏం చేయాలో చెప్పొద్దు. సో వాళ్ళు సజెషన్స్ ఇస్తారన్నమాట, ఇలా ఉంటే అలా ఉంటుందని. నేను అలాగే ఇచ్చాను సజెషన్ నీకు, గర్డెక్స్ వర్సెస్ ఫండోప్లికేషన్.
ఆ! ఫండోప్లికేషన్.
దాంట్లో ఏంటంటే వాళ్ళకున్న ఫైనాన్సెస్ బట్టి ఏది బెస్ట్ ఉంటుంది అని కూడా నేను చూస్ చేస్తూ ఉంటాను. సో నువ్వు సర్జరీ చేయించుకున్న తర్వాత నీ ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే నువ్వు ఏం తినగలుగుతున్నావు, ఏం చేయగలుగుతున్నావు, నీకు అంతకుముందు ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు?
నాకు బిఫోర్, ఆఫ్టర్ నేను అన్నీ తింటాను సార్. ఇప్పుడు ఫండోప్లికేషన్ ఆఫ్టర్ నేను అన్నీ తీసుకోగలుగుతున్నాను.
అన్నీ తిన్నావు, అంతకుముందు తినలేని కూడా తింటున్నావు.
అవును. అవును.
ఏమి తింటున్నావు?
నేను లైట్‌గా ఇప్పుడు పులిహోర తీసుకుంటాను. నేను మటన్ ఎనీ నాన్ వెజ్.
అంతకుముందు ఏం చేయలేకపోయేవాడు,
నాన్ వెజ్ కొంచెం దూరంగా ఉండేది.
దూరంగా ఉండే అప్పుడు చేయలేకపోయేవాడు.
అవును.
అప్పుడు ఏదన్నా ఫంక్షన్స్ ఏమైనా అవుతుంటే ఏమో నేను వెళ్ళేవాడు కాదు. అప్పుడు ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ భయపడేవాడా?
అహా! లేదు. ఎళ్ళినా కూడా ఫుడ్ తీసుకునేవాడు కాదు.
వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకున్నాడు కాదు. ఎందుకని?
నాన్ వెజ్‌కి మొహం పైకొస్తుందనేసి.
ఎందుకని పైకి వస్తుంది?
ఆ!
వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి సతాయించేవాడు.
హ్మ్. అవును.
ఏమనేవాడు?
Stomach pain.
Stomach pain అనేవాడు. ఎక్కడ బయటకి ఇంట్లో నుంచి కూడా వెళ్ళేవాడు కాదు.
ఆహా!
అవును.
లేదు.
చాలా కష్టమయ్యేది.
అవును.
ఇప్పుడు ఫంక్షన్స్ వాటికి వెళ్తున్నావు, నీ క్వాలిటీ ఆఫ్ లైఫ్, వాడాల్సిన మందులు కూడా తక్కువ ఉన్నాయా?
యాహ్! ఆ! మందులంటే ఆ ఫండోప్లికేషన్ తర్వాత ఏం లేవు సార్.
ఫండ్ ఆఫ్ లైఫ్ తర్వాత మందు. సో ఈ పాయింట్ నేను స్పెసిఫిక్గా ఎందుకు అడిగానని చెప్తాను మీకు, నువ్వే ఆన్సర్ చేస్తావు. యావరేజ్గా నీకు వరంగల్ కదా, వరంగల్ నుంచి Hyderabad రావాలి అంటే మినిమం టికెట్ ఇతను తీసుకురావాలంటే ఎంత అవుతుంది మీకు?
వరంగల్.
ఈచ్ వన్ వచ్చేసి 350.
350. వెళ్ళి రావడానికి
ఈచ్ వన్ 700 అలా.
700, అంటే 1400 ఉట్టి ట్రావెల్కి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో టిఫిన్ చేయాలి బయట.
అవును.
సో అది ఒకవేళ డాక్టర్ రోజు అవుతుంది, మళ్ళీ లంచ్ కూడా చేయాలి.
అవును.
500 500 1000 రూపాయలు. సో 700 పర్ పర్సన్ అంటే 1400 ప్లస్ 1000 రూపాయలు 2500, ప్లస్ ఇక్కడ ఏమైనా టెస్టులు చేస్తే అవి, తర్వాత మందులు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక విజిట్కి ఆయనకి యావరేజ్గా అవుతున్న ఖర్చు 5,000 నుంచి 7,000, అవునా? ఒకవేళ టెస్టులు చేస్తే ఇంక ఎక్కువ.
ఇంకెక్కువైతది.
సో 7,000 ప్లస్ మనం ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు లెక్క పెట్టుకుంటే 7,000 ఇంటూ మినిమం 10 మంత్స్ వేసుకున్నాను నీకు, అంటే 70,000 అయిపోయింది.
హ్మ్. 70,000.
70,000 అయిపోయింది. అలా 2 సంవత్సరాలు వేసుకుంటే 1,50,000.
అవును.
ఎస్.
ఆ!
సో అది అన్నీ వేసుకున్నా కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేదు.
లేదు.
బయటికి వెళ్తే తినలేడు, ప్లేట్ నిండా పెట్టుకుంటే హోటల్ వరకు వదిలేసి వస్తాడు అన్ని, అవునా?
అవును.
సో ఒకటి క్వాలిటీ ఆఫ్ లైఫ్, డబ్బు గురించి ఆలోచించుకుంటే జరిగేది ఏంటి? సో చాలామంది అంటూ ఉంటారు, సో ఒక రూపాయి రూపాయి పెట్టుకుంటే మనకు ఖర్చు అనిపిస్తుంది, అదే 10 రూపాయలు ఒకేసారి పెట్టాలంటే ఖర్చు అనిపిస్తుంది. నేను ఎందుకు ఈ ఎకనామిక్స్ గురించి చెప్తున్నాను అని అంటే, ఒకటి క్వాలిటీ ఆఫ్ లైఫ్, ఫైనాన్సెస్ కూడా బెటర్గా ఉంటాయి. ఇప్పుడు అతను ఏమంటున్నాడు, 1 ఇయర్ నుంచి ట్యాబ్లెట్లే వేసుకోవాలి. సో వాటెవర్ 70,000 80,000 మిగిలినట్టే చెప్పాలంటే.
హ్మ్. అవును.
అదొకటే కాకుండా అన్ని తినగలుగుతున్నాం.
అవును.
నీవు ఇంకోటి, చాలామంది జాబ్ మానేస్తారు, పని చేయరు.
హ్మ్. అవును.
అప్పుడు వర్క్ కూడా చాలా లీవ్స్ ఎక్కువ తీసుకునేవాడు, ఇప్పుడు అవన్నీ లేవు.
అవును.
సో ఆదాయం కూడా ఇంకో 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేస్తుంది దాని నుంచి పని చేస్తే, అవునా?
లేదు. అదేం లేదు. అవును.
30,000 సంపాదించిన నెలకి 3 లక్షలు వచ్చేస్తుంది సంవత్సరానికి.
ఓకే.
సో దాంట్లో నువ్వు 50% పని చేయకపోయినా 1.5 లక్షలు అక్కడ పోయినట్టే.
హ్మ్.
చాలా మంది ఇవన్నీ ఆలోచించరు, ఓన్లీ షార్ట్ టర్మ్ గెయిన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో ఈవిడ కూడా ఇంట్లో వాళ్ళందరికీ మంచిగా ఫుడ్ సర్వ్ చేస్తూ ఉండేది, మీరు తినలేకపోయేవాడు, పచ్చళ్ళు ఏం తినేవారు. ఇప్పుడు పచ్చళ్ళు తింటున్నారా?
ఇప్పుడు కూడా అవాయిడ్ చేస్తాను. సాలిడ్ డైట్ తీసుకుంటున్నా ఇప్పుడు కూడా.
అవాయిడ్ చేసా? ఓకే ఓకే. సో అంత ముందు కంటే బెటర్గా అనిపిస్తుంది మీకు క్వాలిటీ ఆఫ్ లైఫ్?
చాలా బెటర్.
ఆయాసం మొత్తం తగ్గిపోయింది,
బ్రీతింగ్ ప్రాబ్లమ్ అస్సలు లేదు, నార్మల్.
బ్రీతింగ్ బాగాలేదు. సో నేను
బట్ ఏదైనా తినడానికి అయితే ట్రై చేస్తాను. లైట్గా తీసుకుంటా ఎప్పుడైనా, తినకూడని ఫుడ్ అయినా లైట్గా ఒక పర్టికులర్ టైం పెట్టేసుకుంటున్నాను.
తీసుకుంటా. ఓకే, పర్టికులర్ టైం పెట్టుకున్నాం. Okay fine. So ఆవిడకి ఏంటంటే ఊపిరి ఆడలేని పరిస్థితి అంటే this really serious symptom చెప్పాలంటే నా ఉద్దేశం ప్రకారము. సో చాలా అంటే middle of the night, especially night time వస్తూ ఉంటుంది అన్న నాకు తెలిసి, ఎందుకంటే పడుకుని ఉంటాం కదా గ్రావిటీ, ఆ టైంలో డాక్టర్స్ ఉంటారు, ఒక రకమైన గ్యాస్ అంతా పైకి వచ్చి ఈ మనం మాట్లాడే వాయిస్ వోకల్ కార్డ్స్ దగ్గర ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో గర్డెక్స్, మీకు గర్డెక్స్ సర్జరీ చేసిన అంటే వెళ్ళిపోయారు కదమ్మా విత్ ఇన్ 1 day.
One One day.
One డేలో వెళ్ళిపోయారు. So she did really well.
24 hours.
So ఇప్పుడు కూడా ప్రాబ్లమ్స్ 6 months అయింది. సో నార్మల్గా పులిహోర తింటున్నారు, ఇప్పుడు తింటున్నారు, పర్లేదు. సో అవన్నీ అవాయిడ్ చేసేవాడు ఉంటా. అప్పుడు పాత మెమరీస్ వల్ల ఆవిడ she doesn't want do eat anything, but she can able to eat. So ఇవాళ వచ్చింది వేరే ప్రాబ్లమ్ వచ్చారులే కానీ, సో డబ్బులు ఎక్కడ దాచుకోవాలో తెలియక బ్యాంక్లో వేసుకుంటే ప్రాబ్లం ఉంటుందేమో అని చెప్పి వాళ్ళ కూతురు పొట్టలో దాసింది, అందుకోసం వచ్చింది నా దగ్గరికి. అవునా? సో ఫారెన్ బాడీస్ బ్యాంక్ అంటే సేఫ్, మనిషి పొట్టలో ఉంటాయి అన్నమాట. సో అందు గురించి వాళ్ళ అమ్మాయి పొట్టలో వేసినట్టున్నారు. వారం అయింది. సో దాని గురించి వచ్చారు. So what I mean to say is foreign bodies పిల్లల్లో తీసుకుంటే ఎలా ఉంటుంది, ఎలా దానివల్ల ప్రమాదం ఏంటి. ఎక్స్రే ఉందా కదా, బయట ఉందా ఎక్స్రే? అది ఎంఆర్ఐ స్కాన్, అది ఎక్స్రే ఉంటుంది చూడు దాంట్లో, ఎక్స్రే దాంట్లో ఉందా బయట ఒకసారి తీసుకోమ్మా x ray. So foreign bodies వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది సెకండ్ క్వశ్చన్, దాని గురించి వచ్చారు. ఇంకోటి ఇంపార్టెంట్ టాపిక్ నేను మాట్లాడేది ఏంటంటే, కొబ్బరి బోండం తాగితే మనిషి చచ్చిపోతాడా? ఏమంటే కొబ్బరి బోండం తాగితే చచ్చిపోతాడా?
లేదు.
లేదు. సో ఇది ఒక ప్రొఫెసర్ కొబ్బరి బోండం తోటి నేను ఒక చిన్న ఇంటర్వ్యూ ఇందాక చూశాను.
నేను చూస్తాను.
చూసావా అది? చూసి నేను అనుకున్నది ఏంటంటే, ఏదన్నా మెడికల్ ఎక్స్పర్ట్నా లేకపోతే మైక్రోబయాలజిస్ట్నా అడగాల్సిన ఎక్స్పర్ట్, టాక్సికాలజీ ఎక్స్పర్ట్ని అడగాల్సింది, ఒక వ్యక్తిని రోడ్డు మీద అడిగేసి దాని నుంచి నెగిటివ్ పబ్లిసిటీ తీసుకొస్తున్నారు. This is why I want to talk about this coconut water. కొబ్బరి నీళ్ళు తాగితే చనిపోతారు అనేది పాయింట్ నేను చూసాను, మొత్తం పూర్తిగా చూడలేదు అది. It is very pathetic. Expert opinion ఎవరి దగ్గర తీసుకోవాలో తెలియని పరిస్థితి. సో ఎస్, అంత ఉంటే కొబ్బరి బొండం అమ్ముకోక్కర్లేదు అతను, ఏమంటారు? సో దాంట్లో జరిగిన విషయము, దాంట్లో ట్రూత్ ఎంతవరకు అయి ఉండొచ్చు అనేది ఒక పాయింట్. సో దాని గురించి నేను పర్టికులర్ రీసెర్చ్ చేద్దామని చెప్పి నేను మా మైక్రోబయాలజిస్ట్ ఫోన్ చేశాను. ఇప్పుడు ఇందాక వచ్చారు. సో దాని గురించి మీకు కంప్లీట్గా ఏమవుతుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు, కోకోనట్ వాటర్ దానివల్ల. So I'm just going to talk to the pathologist from UK. So ఎందుకంటే దాంట్లో జరిగిన విషయం ఏంటో నేను చెప్తాను మీకు. సో ఏదైనా మనము ఇప్పుడు అన్నం వండిన తర్వాత 4 రోజులు బయట వదిలేస్తే ఏమవుతుంది? పాడైపోతుంది. సో అన్నం తింటే చచ్చిపోతారా అనేది క్వశ్చన్. అన్నం తింటే చచ్చిపోరు, అది బయట వదిలేస్తే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా గ్రో అవుతుంది కాబట్టి చచ్చిపోతారు. అది ఇంపార్టెంట్ పాయింట్ అక్కడ. సో అలాగే మన ప్యాడీ పంట వచ్చినప్పుడు దానికి ఏం అవ్వదు, అది it's growing actually. At the same time మనం దాన్ని స్టాగ్నేట్ చేసినప్పుడు కూడా ఏమవ్వదు.
కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఏదన్నా ఒకటి ఫ్రూట్ దాన్ని ఉండాల్సిన ప్లేస్లో తీసి బయట స్టోర్ చేస్తే ఫెర్మెంట్ అయ్యి ఆల్కహాల్ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఎస్పెషల్లీ కొబ్బరికాయలో షుగర్ ఎక్కువ ఉంటుంది. షుగర్ ఎక్కువ ఉండటం వల్ల వీళ్ళు పోసేది ఎలా ఉంటుంది, బయట ఉండే బాటిల్స్ ఉంటాయి కదా, ఇట్లా బాటిల్స్ ఉంటాయి అనుకోండి, అవి ఏం చేస్తున్నారు, మూతలు కూడా పెట్టకుండా బయట ఎక్స్పోజ్ చేసి ఉంచుతున్నారు గాలికి దుమ్ముకి. దాంట్లో కొంత బ్యాక్టీరియా చేరుతుంది. సో ఆ బ్యాక్టీరియా చేరటం వల్ల వీళ్ళు ఎప్పుడైతే ఈ కొబ్బరి నీళ్ళు దాంట్లో పోసి మూత పెట్టి ఉంచారో అది కూడా ఒక పర్టికులర్ టెంపరేచర్లో పెట్టకపోతే ఆ బ్యాక్టీరియా గ్రో అవుతుంది. పెట్రి డిష్ ఉందా? లేదు. సో కొబ్బరికాయ వచ్చిందా? ఓకే, మీకోసం కొబ్బరికాయ తెప్పించాను నేను. మా టెన్షన్ పడద్దు. ఇది రెండింటి ఉందమ్మా. సో పక్కన అది అమ్మా కొబ్బరి పండు. సో దీంట్లో ఉన్నంతసేపు కొబ్బరికాయ న్యాచురల్ ప్రొటెక్షన్ ఉంటుంది. సో దాంట్లో 2 నిమిషాలు ఆగగలమా? సో న్యాచురల్ ప్రొటెక్షన్ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఇది ఓపెన్ చేసి దీంట్లో ఈ బాటిల్లో ఇది కొద్దిగా క్లీన్గా ఉంది నేను తెప్పించింది. సో జనరల్గా రోడ్డు మీద ఏలాడ తీసి ఉంచుతారు, గాలి దుమ్ము అంత దీంట్లో దూరుతూ ఉంటుంది. సో దీంట్లో ఎప్పుడైతే ఈ షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉన్న దాన్ని పోసినప్పుడు ఆ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది. సో బ్యాక్టీరియా మల్టిప్లై అయినప్పుడు especially when you leave it outside, so బయట వదిలేసినప్పుడు ఏమవుతుందంటే అది ఫెర్మెంట్ అయిపోయి దాంట్లో నుంచి విషం అనేది ప్రొడ్యూస్ అవుతుంది, ఆ బ్యాక్టీరియా గ్రో అవుతుంది కాబట్టి అప్పుడు లోపల తాగినప్పుడు వస్తుంది. సో పాయింట్ ఇక్కడ కొబ్బరికాయ తాగితే చచ్చిపోరు, అది ఎక్కడ స్టోర్ చేస్తామో అది ఇంపార్టెంట్. సో ఆ పాయింట్ వదిలేసేసి వేరే వేరే చెప్తున్నారు. సో దీనికోసం నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, సో ఈ ప్లెయిన్ వాటరు ల్యాబ్కు పంపిస్తా, మళ్ళీ ఇదే టెంపరేచర్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా నేను ఒక 4 days 5 days తర్వాత నేను ల్యాబ్కు పంపిస్తాను. తర్వాత ఈ బయట దొరికిన బాటిల్ ఇది కొద్దిగా క్లీన్గా ఉందండి. సో జనరల్గా ఇంకోటి ఏదైనా మంచిది గాలికి వదిలేసి లోపల కలర్ మారిపోతుంది, అలాంటివి ఏమైనా ఉంటే దాంట్లో సెలైన్ పోసి దాంట్లో వాటర్ తీసుకొని పంపిస్తాను. సో 3 రకాలుగా, ఒకటి ఫ్రెష్ కొబ్బరికాయలోంచి ల్యాబ్ పంపిస్తాను, తర్వాత బాటిల్లో పోసిన దాన్ని పంపిస్తాను, 5 రోజుల తర్వాత వదిలేసిన దాంట్లో బ్యాక్టీరియా గ్రో అవుతుంది, అప్పుడు పంపిస్తాను ఏ బ్యాక్టీరియా వస్తుంది అనేది. తర్వాత నార్మల్ బాటిల్లో వాటర్ కూడా పోసి పంపిస్తాను. సో దీంట్లో ఎంత ర్యాపిడ్గా బ్యాక్టీరియా గ్రో అవుతుంది. సో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, సైన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో దీంట్లో ఎమోషన్ వద్దు, కొబ్బరికాయ తాగకూడదు అనే మెసేజ్ బయటకు వెళ్ళకూడదు అని చెప్తున్నాను నేను. సో పాయింట్ ఏంటంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా వల్ల వస్తున్న విషయాలు. సో ఇది ఒక రకంగా మీకు ఏదైనా సరే మనం ఫుడ్ కంటామినేషన్ అయినప్పుడు ఎన్నోసార్లు గ్యాస్ట్రోఎంటరైటిస్ వస్తూ ఉంటుంది. సో దాన్ని తీసుకున్న పద్ధతి, రీహీట్ చేసిన మెకానిజమ్స్, వీటి అన్నిటి వల్ల వస్తుంది. సో మైక్రోబయాలజిస్ట్ని అడిగితే మనకు తెలుస్తుంది ఇలాంటివి. So I'm trying to see if I can able to send that to the lab. నేను ల్యాబ్కి పంపించి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఎలా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే నన్ను అడగాల్సింది, సార్ అయితే ఇప్పుడు కొబ్బరికాయలోంచి కొబ్బరికాయ మొత్తం తీసుకెళ్ళాం కదా, 2-3 కొట్టించుకుని ఇంటికి తీసుకురావాలి, ఏ రకంగా తీసుకెళ్ళాలి అనేది నెక్స్ట్ పాయింట్ అడిగితే, మీకు కనుక యాక్సెసిబిలిటీ ఉంటే ఫ్లాస్క్ మీరు బాగా వాటర్తో క్లీన్ చేసుకుని వాళ్ళకి ఇచ్చి దాంట్లో పోయమని చెప్పడం ఒక ఆప్షన్. ఇది కన్వీనియన్స్గా ఉంటుంది కాబట్టి జనాలు ఇలా తీసుకొస్తున్నారని నా ఉద్దేశం. సో బట్ ఏ బ్యాక్టీరియా గ్రో అవుతుంది, ఏ రకమైన ఇన్ఫెక్షన్ వస్తుంది, సో అలాంటి వాటి గురించి నేను ఈ రీసెర్చ్ అనేది చేయబోతున్నాను. సో బట్ ఎనీ సో ఒక మీకు 2 వీక్స్లో దీని యొక్క అవుట్కమ్ చెప్తాను. అమ్మ దీంట్లో ఏం చేస్తానంటే వాటర్ తీసి ల్యాబ్ పంపించాను. ఓకే, దాంట్లో పెట్టి తర్వాత ఇది బయటే పెట్టు బాటిల్, వారం రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ అదే బాటిల్ నుంచి పంపించు. ఓకేనా? ఈ రెండు ఒక పెట్టి నేను చెప్తాను. సో అది తీసుకెళ్ళి కొబ్బరికాయ కూడా తీసుకెళ్ళి. Okay fine. So ఇంకొకటి ఏంటంటే ఎక్స్రే అడిగాను, చాలా మంచి పని చేశారు. ఎక్స్రే అడిగితే ఏమవుతుందంటే దీంట్లో రెండు రకాలుగా ఉంటుంది. అందరికీ దేవుడు మెదడిస్తాడు, బుర్రిస్తాడు, బుర్రలో గుజ్జు కూడా ఇస్తాడు, కొన్నిసార్లు సక్ చేస్తూ ఉంటాడు. సో నేను ఎక్స్రే అడిగినప్పుడు ఏం చేశారంటే ఎక్స్రే కార్డు పట్టారు, దాంట్లో కానీ ఎక్స్రే లేదనమాట. సో చాలా ఇంపార్టెంట్. సో అంటే అందరికి పైన కవరింగ్ ఇచ్చాడు కాబట్టి లోపల కూడా అంతే గుజ్జేస్తాడు అనుకుంటారు. అలా గుజ్జు కొంతమందిగా ఉంటుంది, ఉన్నవాళ్ళు ఎలాగ తయారవుతారు, లేని వాళ్ళు ఫ్రంట్ రిసెప్షన్లో ఉంటారు అనమాట. సో ఇక్కడ చూసారనుకోండి తెల్లగా ఉన్నది ఒకటి, సో దాన్ని ఫారెన్ బాడీ అంటారు. సరే, నన్ను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే రూపాయి బిళ్ళ మింగితే, 5 రూపాయల బిళ్ళ మింగితే ప్రాబ్లం ఏంటి, ఏ టైప్ ఆఫ్ ఫారెన్ బాడీస్ మింగితే ప్రాబ్లం ఏంటి? సో మోస్ట్లీ మనం ఏంటంటే షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి, అవి చాలా డేంజరస్, పిల్లలకు దూరంగా పెట్టండి. షార్ప్ ఆబ్జెక్ట్స్ అంటే పిన్నిస్ లాంటివి, ఓపెన్ పిన్నిస్ లాంటివి ఉంటాయి అనమాట. సో ఇట్లాంటివి, ఎందుకంటే పేక్ కట్ అవుతూ ఉంటుంది గుర్తు కదా ఒకటి మింగేశారంటే. రెండో పాయింట్ బ్యాటరీస్ ఉంటాయి. కొన్ని బ్యాటరీస్ క్యాప్సూల్ అనుకోండి, ఇది కాదు, దీంట్లో కూడా బ్యాటరీ ఉంటుంది, ఇది కవరింగ్ ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు పిల్లలకి ఈ పిన్నిసులు లాంటివి ఉంటాయి చూసారా, దూరంగా పెట్టండి, అవి ఏమవుతుందంటే పేక్ కట్ అవుతుంది.
రెండోది బ్యాటరీస్లో ఏంటంటే ఆల్కలైన్ ఇది బయటకు వస్తుంది, దానివల్ల ఇది అవుతుంది. మూడో పాయింట్ రౌండ్గా ఉన్నాయి, సైజ్ బట్టి కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడ రౌండ్ షేపు ఫ్లాట్గా ఉంది, నార్మల్గా ఇలాంటి వాటికి భయపడక్కర్లేదు. కానీ వీళ్ళు ఎందుకంటే 7 రోజులు అయింది లోపల ఉండి, సో దానికోసం వచ్చారు. సో అది ఎక్కడ ఇరుక్కుపోయింది, 7 రోజులు ఉందంటే ఎందుకు వెళ్ళలేదు అనేది క్వశ్చన్. దాన్ని ఆన్సర్ చేయడం కోసం స్కాన్స్ అవి తీస్తున్నాను. కొన్నిసార్లు ఏమవుతుందంటే బాడీలో చిన్న చిన్న ఏరియాస్ ఉంటాయి. ఎక్కడ ఉంటాయనంటే పొట్ట నుంచి చిన్న పేగులోకి వెళ్ళడానికి ఒక ఏరియా ఉంటుంది, అక్కడ నేరగా ఉంటుంది, అక్కడ అయిపోతుంది ఈ ఏరియాలో. కొన్నిసార్లు నెక్స్ట్ స్టాప్ పాయింట్ ఏమవుతుందంటే చిన్న పేగు నుంచి పెద్ద పేగుకి వెళ్ళే దగ్గర స్టాప్ పాయింట్ ఉంటుంది. మిగతాది ఇంకా పెద్ద పేగులో ఉందనుకుంటే జనరల్గా మోషన్కి చేస్తే అది వచ్చేస్తుంది. సో ఎస్పెషల్లీ కాయిన్స్, ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే మింగమని కాదు, మింగితే భయపడాలా లేదా అనేది క్వశ్చన్ ఉంటుంది, జనరల్గా వచ్చేస్తూ ఉంటుంది. సో షార్ప్ ఆబ్జెక్ట్స్ మాత్రం ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి రండి, ఎందుకంటే అది కేక్ కట్ చేస్తుంది. బ్యాటరీస్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గర రండి. సో కొంతమంది ఫిష్ బోన్స్, నా అంతకుముందు ఒక వీడియో ఒకటి ఉంటుంది, ఒక అతను పెద్ద అతనే ఒక చేప ముళ్ళు తినేస్తే అది పేగును చీల్చుకుని వచ్చేసి లోపలంతా ఇన్ఫెక్షన్ చేరింది. సో అలాంటి షార్ప్ ఆబ్జెక్ట్స్ ఏమన్నా, ఇంకో అతను ఉన్నాడు, అతను కళ్ళు తీసుకున్న అతను. సో అతను ఇంత బారు చికెన్ బొయ్యికి మింగేశాడు. రాత్రి కళ్ళు కూడా తాగుతూ మింగడం తెలియదు బొయ్యిక. తర్వాత రోజు వాళ్ళ ఊర్లో ఆ పేగు కట్ అయిపోయి మొత్తం అంతా మోషన్ అంతా పొట్టలో అంతా చేరిపోయింది అనమాట. చేరిపోతే చనిపోతాడని డిక్లేర్ చేసిన అతని వ్యక్తిని నల్గొండ నుంచి మిడ్ నైట్ 1 o'clock తీసుకొచ్చారు. సో అతనికి ఏమైందంటే ఆ బొయ్యిక పేగును చీల్చుకుని బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేస్తే సో అది తీయటం అనేది is doing very well. ఆ వీడియో కూడా ఉంది, చెట్టు లెక్కగలవా చికెన్ ముక్క తినగలవా అని ఒక వీడియో ఉంటుంది మా దగ్గర, అది కూడా చూడండి. సో అతనికి 89 ఏళ్ళు, ఆ వయసులో కూడా చెట్లు ఎక్కుతున్నాడు అతను కళ్ళు గీస్తూ. సో అతను రికవర్ అయిన తర్వాత వచ్చి మాట్లాడటానికి వచ్చినప్పుడు ఒక వీడియో తీసింది, అది కూడా అవైలబుల్. సో ఇన్ నట్షెల్ వాళ్ళు చెప్పదలసింది ఏంటంటే ప్రతి gas patient different, medicines work అవ్వకపోతే నెక్స్ట్ ఆప్షన్స్, కొబ్బరికాయ నీళ్లు తాగాలా వద్దా, తాగితే ఎలా తాగాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, మీరు కావాలంటే ఇంట్లో నుంచి బాటిల్స్ కడిగి ఎలా పంపించుకోవాలి, లేకపోతే దాంట్లో హాట్ వాటర్ తోటి కరిగించుకుని చూసుకోవడం, దాంట్లో బ్యాక్టీరియా మొత్తం పోతాయి అన్నమాట, అలా చూసుకోండి. తర్వాత బయటకు వదిలేదు, ఏది వదిలేసినా సరే, ఇప్పుడు మనకి బీర్ తయారు చేయాలన్నా కానీ ఫెర్మెంట్ చేస్తాం, అది వదిలేస్తే ఏమవుతుంది, కుళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు కళ్ళు కూడా ఉందనుకోండి, 2 రోజులు వదిలేస్తే స్మెల్ మారుతుంది, ఎందుకంటే ఫెర్మెంటేషన్ అవుతుంది. ఎస్పెషల్లీ షుగర్ ఉన్నప్పుడు కళ్ళు తీసినప్పుడు దాంట్లో ఏముంటుంది, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అది 4 రోజులు వదిలేస్తే ఒక రకమైన స్మెల్ వస్తుంది. అది తాగినా కానీ మనకి అంటే దాంట్లో యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా రైట్ ఎండ్ తాకుండా ఉంటే అలాగే వస్తుంది. సో అదొక పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే foreign bodies, sharp objects, batteries. So ఈరోజు I hope this is going to help you with all those things. So ఒక పేషెంట్ ఒక పేషెంట్ కంపేర్ చేయొద్దు, leave that to the expert. Okay, so వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో మీరు చెప్పాల్సింది ఏమైనా ఉందా? సో ఈ ప్రొసీజర్ నీకు ఓవరాల్గా హాస్పిటల్ ఎలా అనిపించింది? బాగుందా? Good good recovery. And మీకు కూడా అలా అనిపించింది? Very nice.
చిన్న ప్రాబ్లం అయితే గడెక్స్ బెస్ట్.
చిన్న చిన్న బాబులు అంటే గడెక్స్. Very nice, very nice. Thank you, thank you very much. And I hope everybody liked it. And if any comments, just leave it. ఇంకోటి, కన్స్ట్రక్టివ్ కామెంట్స్ అనేవి ఉంటాయి, డిస్ట్రక్టివ్ కామెంట్స్ ఉంటాయి. అమ్మని రెండు రకాలు పిలవచ్చు, అది మీకే వదిలేస్తాను. ఎలా పలుకుద్దో మీ మదర్కే తెలుస్తుంది. Thank you.